మూడో శ్రావణ శుక్రవారం అందరూ పూజలు బాగా చేసుకున్నారనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే అమ్మవారిని ఈ విధంగా కుబేర కొంచెంతో పూజ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ కొంచెం అమ్మవారికి బొబ్బట్లు అవి నైవేద్యం పెట్టేసి ఈవేళ మేము వెళ్తున్న టెంపుల్ మహాలక్ష్మి టెంపుల్ రాజమండ్రిలో ఉందండి. చాలా చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ ఉన్న శ్రీచక్రం ఇంకెక్కడ ఏ గుడిలోనూ చూడలేదు. ఈ గుడి కూడా చాలా పురాతనమైన గుడి. ఒక యాభై ఏళ్ళు చరిత్ర ఉంటుందండి ఈ టెంపుల్కి అయితేను. ఈ ఈ అమ్మవారు వెలిసిందట లక్ష్మీదేవి లోపల శ్రీచక్రంతో. మాకు అప్పుడప్పుడు మా ఆయనగారు చిన్నప్పుడు, మా పిల్లలు చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాను. చాలా విశాలంగా ఉంది, ప్ర చాలా ప్రశాంతమైన గుడి అనిపించింది నాకు. గోశాల కూడా చాలా బాగుంది. ఇక్కడ మొన్న మేము వెళ్ళినప్పుడు లేదు, ఇప్పుడు గోశాల అవన్నీ కూడా కట్టారు. మనకి పారాయణం అవి పెట్టుకున్నా కూడా లలిత పారాయణం చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ. అంత బాగుందండి. లోపల దేవుడి గుడికి వెళ్ళి లోపల అయితే వీడియో చిన్నది తీశాను. ఈవేళ అమ్మవారు ఎలా ఉందో తెలుసండి, అసలు ఇలా బుగ్గ ముట్టుకుంటే కమిలిపోతుందేమో అన్నట్టుగా ఉంది. అందులోనూ అమ్మవారిని కలగ పువ్వులతోటి అలంకారం చేశారండి, ఇంకా అద్భుతం. ఆ పైన మొత్తం పళ్ళతో ఆ అమ్మవారు ఏంటి మొత్తం గుడి గుడి అంతా లోపల డెకరేషన్ అంతా అదిరిపోయిందండి. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా గుడికి.